రా బరా పోలీస్ స్టేషన్కి రా.
పా
స్టేషన్కి పోతేనే నీకు రోగం తిరిగేది. కేసు పెట్టడానికైతే పోలీస్ స్టేషన్కి అయితే వచ్చేసాం. వాళ్ళని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. చంపుతారా ఇడుస్తారా తెలవాలా. పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత నిజాలు మొత్తం బయటకు వస్తాయి.
పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత అన్నీ
ఆడ మొత్తము బొక్క బొక్కకు నీళ్లు పోతుంటే తెలుస్తాయి.
నీ బయోడేటా మొత్తం అంతా తీస్తారు ఆడు బయటికి, అప్పుడు తెలుస్తుంది.
ఆ నీ బయోడేటా మొత్తం ఆల్రెడీ ఇందులో ఉంది, నీ భవిష్యత్తు మొత్తం ఇందులో ఉంది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత నీ మొత్తం నీ రాజకీయం మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఏం చేస్తావు మనుషులను చంపి ఏం చేస్తావు, బాగుపడతాను అనుకుంటున్నావా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
అన్నను చావడానికి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరిని మాత్రం పోలీస్ స్టేషన్కి గుంజడానికి మేమైతే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నామండి.
పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తున్నాం.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోయిన తర్వాతనే మొత్తం నిజాలన్నీ బయటకు వస్తాయండి. ఎందుకంటే అన్నని ఎన్ని రకాలుగా
ఎవరెవరు ఏమేం చేసినారో, ఏమేం మాట్లాడినారో, అసలు ఎంతవరకు తీసుకొచ్చినారో అవన్నీ ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తున్నాం.
మా దగ్గర ఉన్న ఇప్పుడు అవన్నీ బయటకు వస్తాయి. పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళందరూ బయటకు వచ్చి బొక్కలో వేసిన తర్వాతనే నిజాలన్నీ బయటకు కక్కిద్దామనే మేమైతే
ఇప్పుడు మా మామ కనపరాకుండా పోయిండేది కూడా వాళ్ళ వల్లనే.
వాళ్ళ దగ్గరనే ఉన్నాడు, వాళ్ళ వల్లనే కాదు వాళ్ళ దగ్గరనే ఉన్నాడు. ఇప్పుడు చిన్నన్న మాత్రం బయటికి రాకపోతే మాత్రం మిమ్మల్ని వదిలేదే లేదు. అసలు చిన్నన్న ఇప్పుడు వచ్చినా రాకపోయినా మేమైతే పోలీస్ స్టేషన్కి పోయేది పోయేది అందరూ అయితే వస్తున్నారండి.
వెళ్తాం.
ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా ఉంది మా దగ్గర. నీ నీ ప్రతి ఒక్క కాల్ రికార్డు
మా వెనకాల ఎవరు లేరనే నువ్వు ఇట్లా చేస్తున్నావు కదా, మా వెనకాల ఎంతమంది ఉన్నారో పోలీస్ స్టేషన్లో తెలుస్తుంది నీకు.
ఆడ తెలుస్తుంది. ప్రతి ఒక్క రికార్డింగ్ ఉంది, ఇందులో వీడియో రికార్డింగ్ ఉంది, ఆడియో రికార్డింగ్ ఉంది. నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు. చిన్నన్నని ఏ విధంగా టార్చర్ పెట్టినావో, ఏ విధంగా ఏమేమి లాక్కున్నావో, చిన్నన్నను చంపితే నీకేమొస్తుంది, దాని గురించి ఇప్పుడు మొత్తం పోలీస్ స్టేషన్లో అయితే ప్రతి ఒక్కటి కూడా మాట్లాడి నీకు బొక్కలు ఇరగొట్టడానికి మేము పోలీస్ స్టేషన్కి అయితే రెడీ అయిపోతున్నాం.
మా మామని తీసుకుపోయినంత మాత్రాన మేము ఊరకనే ఉంటాం అనుకున్నావా? అంత చేతగాని వాళ్ళం అనుకున్నావా?
ఏం మా మా అన్నని తీసుకుపోయి ఏం చేస్తావు, చంపేస్తావా అంటే వాడు చచ్చిపోతున్నట్టుగా వీడియో చేసి వాడేమన్నా చచ్చిపోతే ఇక వాని మీదనే వేద్దామని, అంతే కదా. నువ్వు చంపి వాని మీద వేద్దామనే కదా.
అంతే కదా, వీడియో చూసిన వాళ్ళందరూ అదే అనుకుంటారు.
ఇప్పుడు ఏమన్నా చచ్చిపోయినాడు అని అనుకుంటారు. నువ్వు చంపి వాడిని వానంతర వాడే చచ్చిపోయినాడు అన్నట్టుగా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావా? అందుకోసమే నిన్ను పోలీస్ స్టేషన్కు లాగేది లాగేదే, ఈ బొక్కలు ఇరగొట్టేది ఇరగొట్టేదే. నేనైతే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మాకు ఎంతో మంది సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళందరికైతే ధన్యవాదాలండి. మాకైతే విషయం తెలియదండి, చంపుతారా ఇడుస్తారా తెలవాలా. పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత నిజాలు మొత్తం బయటకు వస్తాయి.
పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత అన్నీ
ఆడ మొత్తము బొక్క బొక్కకు నీళ్లు పోతుంటే తెలుస్తాయి.
నీ బయోడేటా మొత్తం అంతా తీస్తారు ఆడు బయటికి, అప్పుడు తెలుస్తుంది.
ఆ నీ బయోడేటా మొత్తం ఆల్రెడీ ఇందులో ఉంది, నీ భవిష్యత్తు మొత్తం ఇందులో ఉంది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత నీ మొత్తం నీ రాజకీయం మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఏం చేస్తావు మనుషులను చంపి ఏం చేస్తావు, బాగుపడతాను అనుకుంటున్నావా? ఒక మనిషిని చంపి నువ్వేం బాగుపడతావు, నాశనం అయిపోవా? నేనైతే అదేనండి, వాళ్ళని మాత్రం వదిలేదే లేదు. వానంతల వాడు వీడియో చేసి పెట్ట
మా మామకు చిన్న గీతం అన్నా కూడా మా చేతిలో నువ్వు అయిపోయినట్టే.
నువ్వు అయిపోయినట్టే. వాడు నీ హ్యాండ్ వర్లు ఉన్నాడని మాకు తెలుసు, వాడిని ఇబ్బంది పెడుతున్నావని మాకు తెలుసు.
ఆ వీడియో చేపించింది కూడా నువ్వే అని మాకు తెలుసు.
వాణ్ణి నువ్వే, ఎందుకంటే వాడు చచ్చిపోతే కేసు నీ మీదకి రాకుండా నువ్వైతే పకడ్బందీగా చేస్తున్నావు కాబట్టి నీ మీద కేసు పెట్టడానికి ప్రూఫ్స్ అన్ని తీసుకొని పోతున్నాము
అతి తెలివిగా ప్రవర్తించిందిలే. ప్రతిసారి ఏం ప్రూఫ్స్ లేవు కదా, ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటారు అని.
అనుకుంటున్నావా? ఒక్కసారి ఒక్కసారి వదిలినామంటే అయ్యో మనకెవరు దిక్కు లేదు, మేము ఎక్కడికి పోలేం, మేము ఎవరికి చెప్పుకోలేమని అనుకున్నాం.
ప్రతిసారి ఎందుకు మోసపోతాం?
ఈసారి మాత్రం నిన్ను వదిలేదే లేదు. నీ
మా వెనకాల ఎంతమంది ఉందో మా సత్తా ఏంటో చూపిస్తాం.
నీకు ఇప్పుడు చూపియాల్సిందే. వాణ్ణి అంత ఇబ్బంది పెట్టి వాణ్ణి సావంచుల దాకా తీసుకుపోవాల్సినంత అవసరం నీకేముంది? వాడిని ఇప్పుడు
ఇప్పటికి ఇప్పటికిప్పుడే ఆటికి పోయి ఈటికి పోయి అట్లా ఇట్లా మేము కోల్పించుకుంటా అంటే మీరు నువ్వు ఇంకా నాశనం చేసేకే చూస్తున్నావు. కానీ
నేను అందుకే మిస్సింగ్ కేసు అందుకే పెట్టలేదండి. నేను మిస్సింగ్ కేసు పెట్టాల్సిన అవసరం లేదు. ఆడికి గుంజిన తర్వాత మిస్ అయినోడు ఏడికి పోయి
మిస్సింగ్ కేసు మనం ఎందుకు పెట్టాలా? ఎక్కడ పోయిండేది, ఇది ఎవరు తీసుకుపోయిండేది మనకు తెలిసినప్పుడు మిస్సింగ్ కేసు ఎందుకు పెడతాం?
నువ్వే తీసుకొని వస్తావు, కాళ్ళు పట్టుకుంటూ నువ్వే తీసుకొని వస్తావు పోలీస్ స్టేషన్కి. ఆడ నిన్ను గుంజి తంతంటే మొత్తం తెలుస్తుంది.
ప్రతి చిన్న ప్రూఫ్తో సహా పెట్టుకున్నాం మేము.
ప్రతి ఒక్కటి ఉంది నీది, ప్రతి ఒక్క రికార్డింగ్ ఉంది ఇందులో, ఆడియో రికార్డింగ్ ఉంది, వీడియో రికార్డింగ్ ఉంది, నీ బయోడేటా మొత్తం ఇందులోనే ఉంది. ఇప్పుడు నిన్ను పోలీస్ స్టేషన్కి గుంజుడే.
మాకెంత కష్టమైనా పిల్లలను చూసుకుంటా ఉండామే కానీ మా మామ పోయిండే బాధ మాకు చాలా ఉంది.
అనవసరంగా మాట్లాడడం ఎందుకు, నీ మీద పడి ఉండడం ఎందుకు, నీ గురించి మాట్లాడి కూడా మా నోరు చేయడని మేము అనుకుంటున్నాం. కానీ వాని చుట్టూ ఇంత బాగా తిరిగి మేము వద్దు వద్దు అంటానే ఉన్నాం వాడిని. వాడు భయపడుతూ తిరుగుతున్నప్పుడే నేను చెప్తలేను.
ఏం మందో మాకులో పెట్టిందిలే, లేకపోతే అట్లా చేయడు
ఆ నిన్ను ఎంత చేయాలనో అంత చేస్తామో, మేమైతే వదిలేదే లేదు. వాడిని ఎంత బాగా తిప్పుకున్నావో, ఎంత బాగా తిప్పి వాడిని చావంచుల దాకా తీసుకుపోతున్నావు. వాడు ఎంత బాగా చెప్తున్నాడబ్బా, నా ఇల్లు లాక్కుంటున్నారు, నన్ను చచ్చిపోమంటున్నారు దేవుడు అంటే నువ్వు ఎంత టార్చర్ పెడితే వాడు చచ్చిపోవాలనుకుని వీడియో చేస్తాడు అంటే వానికి ఏదో చేసి నువ్వు వానంతల వాడే సచ్చిండని అనడానికే కదా నువ్వు ఇదంతా ప్లాన్, ప్రిపేర్డ్ ప్లానే కదా.
అనడానికే ముందు ప్లాన్ చేసింది అట్లా.
అందుకే మేము నీ మీద ప్రిపేర్గానే కేసు వేయడానికి పోలీస్ స్టేషన్కి అయితే పోతున్నాం.
ఇప్పుడు మళ్ళీ ఇంకా
ఇంకా ఏముంటుంది, ప్రాణం ఉంటుందా? అప్పటికి ప్రాణం ఉంటుందా? నలుగురిలో పడ్డ తర్వాత పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత నీ ప్రాణం ఏమైనా ఉంటుందా? మేము ఎంతవరకు ఓపిక పట్టానో అంతవరకు ఓపిక పట్టినాం కాబట్టి నీ మీద ఇప్పుడు కేసు వేయడానికి అయితే పోతున్నాం. అన్నకేమన్నా అయ్యిందనుకో నిన్ను మాత్రము వదిలేదే లేదు.
వదిలేదే లేదు.
నీ ప్రాణం ఎంత మాకు మంచి మాటలు వస్తున్నాయి, చాలా కోపం వస్తుందండి. బాధగా వీడియో చేద్దామంటే కూడా నాకు మనసు వస్తలేదు. నేనెందుకు బాధపడాలా, నేనెందుకు ఏడవాలా? వాణ్ణి ఇబ్బంది పెట్టి వాణ్ణి సావంచుల దాకా తీసుకుపోయి వాడు ఇప్పుడు మనిషి కనబడకుండా పోయినాడు. వాడు రావాలా, వాడిని తీసుకొని నువ్వే పోలీస్ స్టేషన్కి రావాలా. అందుకే నేను మాత్రం వదిలేదే లేదండి. అర్థమవుతుందా? వాడిని ఎన్ని రకాల ఇబ్బంది పెట్టినరో, వాడిని ఏం చేసినారో, వాని ఒంటి మీద గీత పడ్డా చిన్న మరక పడ్డా కూడా నిన్ను వదిలేది లేదు. అంతేనాబా? వాణ్ణి ఏమన్నా చేస్తే మాత్రం నేనైతే అసలు ఊరుకోను. ఎంతవరకు అంటే అంతవరకు చూసుకుంటా నేను. వాణ్ణి నువ్వు తీసుకుపోవాల్సినంత అవసరం ఏంది? వాడిని అంతా వాడు ఏదో చేసుకోవడానికి వెళ్ళిపోయినాడు అన్నట్టుగా క్రియేట్ చేస్తావు నువ్వు.
ముందుసారి చేసిందంత చేసింది కాక మళ్ళీ ఇప్పుడు ఇంకా నువ్వు
ఆహా, వాడేదో చేసుకోవడానికి పోతుండు అన్నట్టుగా చేసింది మొత్తము. వాడేం చేసుకోవడానికి పోలే, నువ్వే చేసినావంతా. వాని ప్రాణ
అంత బాధ పెడుతున్నా కూడా మాతో బాధను పంచుకోలే, మేము బాధపడతామని.
వాని ప్రాణం తీయడానికి నువ్వు పథకం వేసినావు, ఇల్లు లాక్కోవడానికి నువ్వు పథకం వేసినావు కాబట్టి వాడిని ఆ విధంగా టార్చర్ పెడుతున్నావు. వాని ప్రాణం తీస్తావా నువ్వు?
వాడు బతుకుంటే నీకేమైతుంది?
మా మామ ప్రాణం తీసే హక్కు నీకెవరు ఇచ్చినారు?
వాడి సొమ్మంతా లాక్కొని ఇప్పుడు వాడిని సావమంటున్నావా? వానికి ఏమన్నా కావాలా? ఇప్పుడే పోలీస్ స్టేషన్కి పోతున్నాం. ఈ వీడియో నువ్వు చూసే వరకే నువ్వు బొక్కలో పడతావు, ఏమి ఇబ్బంది లేదు.
కష్టమైనా నష్టమైనా మేము పోతానే ఉంటాం. నిన్ను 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 మాత్రం వదిలిపెట్టేలేదు.
వదులనే వదులము, నిన్ను రోడ్లోకి ఈడ్చాలా. మాకు న్యాయం జరిగే వరకు మాత్రం నేను పోలీస్ స్టేషన్లోనే కూర్చుంటా, అంతేనబ్బా?
అంతే
ఎంత ఇబ్బంది అన్నా కానీ అంతే కదా. పిల్లలకు మాత్రం పాలు తాగిపించుకుంటూ ఆడనే కూర్చుందామబ్బా.
అంతే.
మన ప్రాణం పోయినా పర్వాలేదు. ఇప్పుడు అన్నని ఎట్లా ఇంత ఇబ్బంది ఎట్లా పెట్టినావు నువ్వు? ఎన్ని రకాలుగా పెట్టినావో
మా మామని ఎన్ని రకాల ఇబ్బంది పెట్టినావో అన్ని రకాల ఇబ్బందులు నువ్వు పడుస్తా వస్తావు. ఇప్పుడు
పడతావు. ఇక ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది మా దగ్గర, ప్రతి ఒక్కటి ఉంది, ఆడియో ఉంది, వీడియో ఉంది, పేపర్ వైజ్గా ఉంది. నీ భవిష్యత్తు మొత్తం వాడికి వస్తుంది, నీ బతుకు మొత్తం రోడ్డు పాలవుతుంది. చిన్నన్నకేమన్నా కావాలా? నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు, వదిలేదే లేదు. ఎందుకు వదులుతాం? వాణ్ణి చంపుతావా? వాణ్ణి ప్రాణం తీస్తావా? నువ్వు మనిషివి కాదా? మనిషి పుట్టుక పుట్టలేదా? వాడు సస్తే నీకేమొస్తుంది?
అసలు మనిషే కాదు.
నరాలన్నీ తెగిపోతాయి నాకు. వాడిని సావమంటున్నావా? వాడు రూపాయి రూపాయి ఎత్తు పెట్టుకొని ఇల్లు కట్టుకున్నాడు, వాని కొంప తీసుకొని వాడిని సావమంటావా? మనిషి కాదా? మేము నీకేమైనా అన్యాయం చేసినామా? రా బరా పోలీస్ స్టేషన్కి రా.
పా.
స్టేషన్కి పోతేనే నీకు రోగం తిరిగేది. పోలీస్ స్టేషన్కి అయితే కేసు పెట్టడానికైతే బయలుదేరి వెళ్తున్నాము. కేసు పెట్టిన తర్వాత మీకు మళ్ళీ నేను ఏం జరిగిందనేది క్లారిటీగా వివరణ అయితే ఇస్తాను. కేసు పెట్టి బయటికైతే వచ్చేసాము. వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని మాకైతే హామీ ఇచ్చారు.